హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel SRIKALA VLOGS. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం కేబినెట్ ఆమోదంతో మనకు మంత్రివర్గ సమావేశంలో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన మూడో విడత 6,000 రూపాయలైతే మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. మరో మూడో విడత 6,000 రూపాయలు విడుదల చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి ద్వారా రైతులకు చాలా మేలు చేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఈ రైతులకు మాత్రమే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ మూడో విడత 6,000 రూపాయలు వస్తాయని, ఈ రైతులకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు రావని చెప్పేసి ప్రభుత్వం అయితే ఇక్కడ ఒక అప్డేట్ అయితే తీసుకొచ్చింది. అలాగే రైతులు తప్పకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన మూడో విడత డబ్బులను పొందాలంటే తప్పనిసరిగా అయితే మీరు మనకు ఏదైతే ప్రభుత్వం చెప్పేసినటువంటి విధంగా ఖచ్చితంగా ప్రతి ప్రతి రైతు కూడా ఇక్కడ మనకు ఈ కొన్ని అప్డేట్ అయితే చేసుకోవడానికి చెప్పి మరొక్కసారి సిద్ధం చేశారు. ఎందుకంటే మరొక వారం రోజులలో రైతుల ఖాతాలలోకి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులైతే జమ కాబోతున్నాయి. ముఖ్యంగా మీరు చేసుకోవాల్సినటువంటి పనులు రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు విడుదల చేయడం జరిగింది. ఇందులో మొట్టమొదటి ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్. అలాగే నేను గత వీడియోలో చాలా విధంగా చెప్పాను, ఈసారి మళ్ళీ కూడా గుర్తు చేస్తున్నాను. ఎందుకంటే ప్రభుత్వం మరొక వారం రోజుల్లో డబ్బులైతే వేయబోతుంది కాబట్టి ఇక్కడ మొట్టమొదటిగా ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. రెండవది ఖచ్చితంగా ఈ క్రాఫ్ట్ అనేది చేసుకోవాలి, అంటే పంట నమోదు. ఇక్కడ మూడోది చూసుకుంటే తప్పనిసరిగా ఈ ఈకేవైసీ చేసుకోవాలి. నాలుగవది ఎన్పిసిఐ లింక్ చేసుకోవాలి. ఐదవది మనకు భూమి అంటే వెబ్ ల్యాండ్లో మీ యొక్క భూమికి ఆధార్ అనేది లింక్ అయిందా లేదా అని చెప్పేసి కూడా మీరు చెక్ చేసుకోవాలి ఉంటుంది. ఈ ఐదవది కూడా మీరు చెక్ చేసుకొని రెడీగా ఉంటే కనుక మీరు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఈ మూడో విడత 6,000 రూపాయలు అయితే మీ ఖాతాలలోకి రాబోతున్నాయి అన్నమాట. ఈ యొక్క డబ్బులు మీకు రావాలంటే మీరు ఇవన్నీ కూడా ఎలా చేసుకోవాలి, ఎన్ని ఏ అకౌంట్లు ఉంటే ముందుగా డబ్బులు పడతాయి, ఎవరికి డబ్బులు పడతాయి, ఎవరికి డబ్బులు పడవు అనేది విషయాలన్నీ అన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లియర్గా తెలియజేస్తున్నాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో. మీరైతే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని అయితే మొత్తంగా చూడండి. అప్పుడే మీకు వీడియో ఏంటనేది, ఏం క్లారిటీ అనేది అన్నీ మీకు తెలుస్తాయి. అలాగే మీరు నా ఛానల్ని ఫస్ట్గా చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా వివరాలకైతే వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకానికి పిఎం కిసాన్ అనే పథకం ద్వారా ఈ మూడు విడతలలో 20,000 రూపాయలను అయితే ఇస్తామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. మరి ఈ మూడు విడతలలో 20,000 రూపాయలను కూడా ఒకసారి కాకుండా మనకు ఇప్పటికే రెండు విడత డబ్బులను రెండు విడతలుగా డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. అంటే తొలి విడతలో గత ఏడాది రెండు విడతల డబ్బులను ప్రభుత్వం విడుదల చేసింది. తొలి విడతలో 7,000 రూపాయలను, రెండో విడతలో 7,000 రూపాయలు, మొత్తం ఇప్పటికే 14,000 రూపాయలు అయితే రైతుల ఖాతాలలోకి విడుదల అయిపోయినాక ఇంకా మనకు చివరి విడత 4,000 రూపాయలు అయితే విడుదల 6,000 రూపాయలు విడుదల చేస్తే, అంటే రాష్ట్ర ప్రభుత్వం ఒక 4,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం ఒక 2,000 రూపాయలు, మొత్తం కూడా 6,000 రూపాయలను చివరి విడతగా రైతుల ఖాతాలలోకి గనుక విడుదల అవుతే ఈ ఆర్థిక సంవత్సరానికి సంబంధించిన ఏపీ ప్రభుత్వం చెప్పేసినటువంటి మాట ప్రకారం రైతులకు పంట పెట్టుబడి సాయం కింద 20,000 రూపాయలు అందించినట్లు అవుతుందన్నమాట. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ మూడో విడత 6,000 రూపాయలు ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుంది. మరి మూడో విడతల 6,000 రూపాయలు ఖాతాలలోకి రైతుల ఖాతాలలోకి రావాలంటే ఖచ్చితంగా ఈ 5 పనులను కూడా పూర్తి చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం మరొక్కసారి సిద్ధం చేసింది. ఇందులో మొట్టమొదటిగా చూసుకున్నట్టయితే ఫార్మర్స్ ఐడి రిజిస్ట్రేషన్. ఇది గతంలో కూడా ప్రభుత్వం మీకు చెప్పింది. చాలామంది రైతులు రైతుల భరోసా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకులను ద్వారా ఈ ఫార్మసీ ఐడి రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ చేయడం జరిగింది. మరి ఫార్మసీ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ప్రభుత్వం చాలా ఉచితంగా మీకు ఈ రైతు భరోసా కేంద్రాలలో ఫార్మసీ ఐడి రిజిస్ట్రేషన్ చేయడం జరుగుతుంది. రైతులు ఎవరైతే ఉంటారో వారు ఖచ్చితంగా మీరు పట్టాదారు పాస్ పుస్తకం xerox, 1B xerox, Aadhaar card xerox, phone number సహాయంతో మీరు రైతు భరోసా కేంద్రానికి వెళ్తే మీకు ఒక ఆధార్ కార్డు మారింది, ఒక ఐడి అనేది క్రియేట్ చేయడం జరుగుతుంది. దీనిని ఫార్మర్స్ ఐడి అంటారు. ఈ ఫార్మర్స్ ఐడి అనేది క్రియేట్ చేసి మీకు ఈ యొక్క పథకం ద్వారా ప్రభుత్వం అయితే ఈ డబ్బులను అయితే విడుదల చేయడం జరుగుతుంది. ఈ ఫార్మసీ ఐడి ఉన్నటువంటి రైతులకు మాత్రమే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు అయితే వస్తాయి అని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి సిస్టమ్ చేసింది. కాబట్టి ఎవరైనా సరే ఇంకా ఫార్మసీ ఐడి కనుక చేసుకోకుండా ఉంటే ఇప్పటికీ కూడా సమయం ఉంది. మరో వారం రోజులలో అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన ఈ మూడో విడత డబ్బులను జమ అవుతున్నాయి. కాబట్టి మీరు ఏం చేస్తారంటే ఖచ్చితంగా మనకు ఈ యొక్క ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. ఇంకా రెండోది చూసుకుంటే అన్నిటికంటే ఇంపార్టెంట్ ఏదైనా సరే మీరు చేసినటువంటి పంట ప్రకృతి వైపరీత్యాల వల్ల దెబ్బతిన్నటువంటి మీకు ఈ ప్రకృతి వైపరీత్యాల ద్వారా పంట నష్టపరిహారం మీకు అందాలంటే ఖచ్చితంగా మీకు ఈ యొక్క క్రాఫ్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఈ క్రాఫ్ట్ చేసుకోవడానికి కూడా మీకు అవకాశం అయితే ఉంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ క్రాఫ్ట్ చేసుకొని అని చెప్పేసి కూడా మన కూటమి ప్రభుత్వం ఇప్పటికే రైతులకు సమాచారం అందించడం జరిగింది. మరి ఈ క్రాఫ్ట్ చేసుకోవడానికి మీరు నేరుగా మీ యొక్క రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ఈ క్రాఫ్ట్లో కూడా నమోదు చేసుకోవాల్సిన ఉంటుంది. క్రాఫ్ట్లో మీ పేరు అనేది నమోదు అయితేనే ఖచ్చితంగా మీ ఇక్కడ ప్రభుత్వం అయితే మనకు అవకాశం అనేది ఇస్తుంది. మరి ఈ క్రాఫ్ట్లో ఖచ్చితంగా మీ పేరు అనేది మీరు నమోదు చేసుకోండి. ఇంకా ఇలా చాలామంది ఈ క్రాఫ్ట్ కూడా చేసుకోలేదని చెప్పేసి ప్రభుత్వం అయితే గుర్తించింది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా, ప్రతి రైతుకు కూడా వెంటనే రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి ఈ క్రాఫ్ట్ అనేది చేసుకోవాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పబోతుంది. ఖచ్చితంగా ఈ క్రాఫ్ట్ చేసుకోవాలని చెప్పేసి మన కూటమి ప్రభుత్వం మరొకసారి సిద్ధం చేసింది. ఫస్ట్ ముందుగా మనకు ఫార్మ్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఇంకా రెండవదిగా ఈ క్రాఫ్ట్ అనేది చేసుకోండి. ఇంకా మూడవది చూసుకున్నట్టయితే వెబ్ ల్యాండ్లో మీ భూమి వివరాలనే అన్నిటినీ, అంటే మీకు భూమి ఖాతా నెంబర్, మీ యొక్క ఏదైతే ప్రభుత్వం చెప్పేసినట్టుగా ఆధార్ అనేది లింక్ అయి ఉండాలి. ఈ ఆధార్ అనేది లింకు అయితే ఉంటేనే మీకు ఈ యొక్క వెబ్ల్యాండ్లో మీ మీ భూమి వివరాలకు ఆధార్ లింక్ అయ్యి ఉండాలి. ఇది లింక్ ఉంటేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు వస్తాయి అని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పింది. మూడవది పనిగా మీరు ఖచ్చితంగా వెబ్ల్యాండ్లో మీ భూమి వివరాలను కనిపిస్తున్నాయా లేదా, ఆన్లైన్లో మీ భూమికి ఆధార్ అనేది లింక్ అయిందా లేదా అనేది చెప్పేసి మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి కూడా మీరు ఈ యొక్క రైతు భరోసా కేంద్రాలలో వివరాలు అయితే తెలుసుకోవచ్చు. మరి ఇవి కూడా ఒక్కసారి మీరు చెక్ చేసుకోండి. ఎందుకంటే గతంలో ఈ వెబ్ల్యాండ్లో మీ భూమి వివరాలు లేనందువల్ల కూడా చాలామందికి డబ్బులు పడకపోవడంతో ప్రభుత్వమే గత ఏడాది అంటే రెండో విడత డబ్బులను విడుదల చేసినటువంటి ఇప్పుడు ఈ కారణం చేత చాలామంది రైతులకు డబ్బులు పడకపోవడంతో రైతులందరూ కూడా ప్రభుత్వమే సొంతంగా వారికి ఈ ఫార్మ్ అంటే ఈ యొక్క వెబ్ల్యాండ్లో వివరాలు అనేది నమోదు చేయండి జరిగింది. దాదాపు 2 కోట్ల రూపాయలను ఖర్చు పెట్టి రైతుల మీద భారం పడకుండా రైతులకు సర్వీస్ ఛార్జీ కింద 50,000 రూపాయలను తీసుకురావాల్సి ఉంటే ఆ 50,000 రూపాయలను మాఫీ చేసి ప్రభుత్వం అయితే ఈ యొక్క మనకు ఈ వెబ్ల్యాండ్లో భూమి వివరాలు అనేది నమోదు చేయించడం అనేది జరిగింది. కాబట్టి ఈ క్రాఫ్ మనకు ఈ యొక్క వెబ్ల్యాండ్లో మీ భూమి వివరాలు నమోదు చేసుకోవడం, ఆన్లైన్లో చేసుకోవడం, అలాగే మనకు ఈ ఫార్మసీ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం, ఈ మూడు కూడా ఖచ్చితంగా చేసుకోవాల్సి. ఇంకా చివరిగా రెండు ఖచ్చితంగా చెయ్యాలి. ఈ ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు, ఇవి రెండు కూడా నేను ప్రతి వీడియోలో కూడా మీకు చెప్తూ ఉంటాను. ఎందుకంటే ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు ఉంటేనే అకౌంట్లోకి డబ్బులు వస్తాయి. ఇప్పటికీ కూడా మీకు అర్హతలు అన్నమాట. అకౌంట్లోకి డబ్బులు రావాలంటే ఈకేవైసీ ఉండాలి, అలాగే ఎన్పిసిఐ లింక్ ఉండాలి. మరి ఈకేవైసీ ఉందా లేదా అని చెప్పేసి ఎలా చెక్ చేసుకోవాల్సి అనేది నేను గత వీడియోలో చాలా డీటెయిల్గా చెప్పాను మీకు. ఈకేవైసీ చేసుకోవడానికి మీరు ఏం చేయాలంటే, ముందుగా మీరు ఇంట్లో కూర్చొని మీకు ఈకేవైసీ ఉందా లేదా అనేది మీరు తెలుసుకోవాలంటే మీ ఫోన్లో అందరికీ స్మార్ట్ ఫోన్లు ఉన్నాయి. మీ ఫోన్లోని మీరు ఎం కిసాన్ గవర్నమెంట్ ఇన్ అనే వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ మనకు ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. దానిపై క్లిక్ చేస్తే రైతు ఆధార్ నెంబరు అడుగుతుంది. రైతు ఆధార్ నెంబరు అనేది ఎంటర్ చేయండి. రైతు ఆధార్ నెంబరు ఎంటర్ చేసిన తర్వాత ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఖచ్చితంగా ఆధార్ కార్డుకు ఫోన్ నెంబర్ లింక్ అయ్యి ఉండాలి. అప్పుడే మీకు ఓటీపీ అనేది రావడం జరుగుతుంది. ఈకేవైసీ ఉందా లేదా అనేది కూడా మీరు చెక్ చేసుకోవచ్చు అన్నమాట. కాబట్టి ఈకేవైసీ ఈ విధంగా చెక్ చేసుకోవండి. మీరు ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు, పొరపాటు పడొద్దు. ఈకేవైసీ ఉందా లేదా ఇలా చెక్ చేసుకోండి. ఒకవేళ ఇలా చెక్ చేసుకోలేక వాళ్ళు నేరుగా మీరు మీ సేవకు వెళ్ళి అక్కడ వేలుముద్ర అనేది వేసి కూడా మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయవచ్చు. ఇట్లా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈకేవైసీ అనేది మీరు చేసుకోవచ్చు. ఈకేవైసీ ఉంటేనే మీరు లబ్ధి పొందాలటువంటి అవకాశం మీకు ఉంటుందండి. కాబట్టి ఈకేవైసీ తప్పనిసరిగా చేసుకోండి. ఇంకా రెండోది చూసుకున్నట్లయితే ఎన్పిసి లింకు అంటే మీరు ఉపయోగిస్తున్నటువంటి బ్యాంక్ అకౌంట్ను ఏదైతే ఉందో ఆ బ్యాంకు ఖాతాలో Aadhaar card number, phone number అనేది లింక్ అయ్యి ఉండాలి. దీనినే ఎన్పిసి లింక్ అంటారు. ఇప్పటికే మనకు 80% మంది రైతులు ఎన్పిసి లింక్ అనేది పూర్తి చేసుకున్నారని, మరో 20% మంది రైతులు ఇంకా ఎన్పిసి లింక్ అనేది పూర్తి చేసుకోలేదని అంటున్నారు. రైతులందరికీ కూడా ప్రభుత్వం ఇక్కడ ఎన్పిసి లింక్ అనేది చేసుకోవాలన్నటువంటి అవకాశాన్ని కల్పించింది. ప్రతి రైతు కూడా ఎన్పిసి లింక్ చేసుకొని రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా సంబంధించి మూడో విడత 6000 రూపాయలు అయితే తీసుకోండి. ఈ విధంగా మీరు డబ్బులను అనేది అందరికంటే ముందుగానే తీసుకోవంటి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఏ రైతు కూడా ఇక్కడ మిస్ అవ్వద్దు. మరి అన్నీ కూడా చూసుకొని 5 పనులు కూడా చేసుకున్నటువంటి వారికి 100% ప్రభుత్వం డబ్బులను విడుదల చేసి 24 గంటల్లోనే మీకు జమ అయిపోవడం జరుగుతుంది. ఈ నెల 20వ తారీఖున నుంచి కూడా కేంద్ర ప్రభుత్వం ముందుగా పిఎం కిసాన్ 22వ విడత 2000 రూపాయలను విడుదల చేస్తున్నటువంటి ఆ తర్వాత రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ మూడో విడత 4000 రూపాయలను విడుదల చేస్తుందని చెప్పి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికే ప్రకటించడం జరిగింది. మరి ఈ విధంగా మీరు అప్డేట్స్ అనేది చేసుకోండి. మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. ఖచ్చితంగా మీ ఖాతాలలోకి ప్రభుత్వం అయితే ఈ డబ్బులను అయితే విడుదల చేయబోతుంది. మరి దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా ఈ విధంగా అప్డేట్ అయితే తీసుకొచ్చింది. మరి ఇవన్నీ కూడా చెక్ చేసుకొని ఫైనల్గా మీరు రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ జాబితాలలో మీ పేరు ఉందా లేదా అనేది కూడా చెక్ చేసుకొని ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఇది అప్డేట్. ఇదండి అప్డేట్. మీకు నచ్చితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you for watching. Bye.